పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పహల్గాం ఉగ్రదాడితో ఉలిక్కిపడ్డటువంటి భారత్కు ప్రపంచ దేశాలు సానుభూతి తెలిపాయి. ఉగ్రవాదాన్ని అణచివేయాలని కూడా పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ వైఖరిని తీవ్రంగా ఖండించాయి అన్ని దేశాలు. ఇక అన్ని దేశాలతో పాటు పెద్దన్నగా చెప్పుకునేటువంటి అమెరికా కూడా ఈ దాడిని ఖండించింది. కానీ ట్రంప్ మాత్రం ఆశించినంత స్థాయిలో దీనిపైన స్పందించట్లేదు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ మొదలైనప్పటి నుంచే భారత్ పాక్ చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని శ్వేత సౌధం నుంచి ప్రకటనలు వెలువడుతుండడం గమనార్హం. అంతేకాదు, భారత్ పాకిస్తాన్ మధ్య మధ్యవర్తిత్వం చేసి యుద్ధం ఆపేశారని, యుద్ధం ఆగిపోవడానికి తానే కారణమని చెప్పుకువచ్చారు ట్రంప్. గల్ఫ్ దేశాలలో ఇటీవల పర్యటించిన ట్రంప్ అక్కడ కూడా ఇదే పాట పాడారు. అంతేకాకుండా ప్రపంచ దేశాల ముందు భారత్ను తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. తనకు భారత్ పాకిస్తాన్ రెండు మిత్ర దేశాలని, ఇరు దేశాలతో సత్సంబంధాలు ఉన్నాయని చెప్పుకువచ్చారు. దీంతో పాకిస్తాన్ లాంటి ఉగ్రదేశంతో భారత్ను పోల్చడమేంటని యావత్ భారతావని నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. అంతేకాకుండా ట్రంప్ వైఖరి పైన దేశవ్యాప్తంగా కూడా విమర్శలు చేస్తున్నారు. చాలామంది నెటిజన్స్ ట్రంప్ నిర్ణయాలను వ్యతిరేకించడమే కాకుండా ట్రంప్ను తిట్టిపోస్తున్నారు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ట్రంప్ చేసేటువంటి ఈ కార్యక్రమాలతో పూర్తిగా ఆయనను వ్యతిరేకిస్తున్నారు. మరొక వైపు పాకిస్తాన్ యుద్ధంలో టర్కీ సపోర్ట్ చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. టర్కీ నుంచి భారీగా డ్రోన్లు, ఇతర ఆయుధాలను పాకిస్తాన్ సరఫరా చేసుకుంది. ఇప్పుడు ట్రంప్ ఆ దేశానికే సాయం చేస్తున్నారు. రెండు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్ల విలువైనటువంటి ఆమ్రామ్ మిసైల్స్ను టర్కీకి ఇచ్చేందుకు అమెరికా సిద్ధమైంది. అంతేకాక డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి మిలియన్ డాలర్ల అరవై బ్లాక్ టూ క్షిపణులను కూడా టర్కీకి అందించనుంది అమెరికా. ఇదే క్రమంలో పాకిస్తాన్కు అన్ని వైపులా టర్కీ అండగా నిలుస్తుంది. ఈ క్రమంలో ట్రంప్ వైఖరి పైన భారత్లో ఇప్పుడు తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నేరుగా భారత్తో తలపడకుండా ఇండైరెక్ట్గా ట్రంప్కు సహకరించి యుద్ధానికి కాలు దువ్వేటువంటి ప్రయత్నంలో ట్రంప్ కూడా సహకరిస్తున్నాడనేటువంటి విమర్శలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ ఇటీవల సౌదీ అరేబియా పర్యటన చేపట్టినటువంటి విషయం తెలిసిందే. అయితే అక్కడ నిర్వహించిన ఓ ప్రెస్ మీట్లో ట్రంప్ చాలా వివాదాస్పదంగా మాట్లాడారు. భారత ఆర్థిక వాణిజ్య వ్యవస్థలను దెబ్బతీసేలా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించారు. భారత్లో యాపిల్ సంస్థ పెట్టుబడులు పెట్టడం, యాపిల్ ఫోన్లను తయారు చేయడం తనకు ఇష్టం లేదంటూ కూడా ట్రంప్ ఈ సందర్భంగా అప్పుడు వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. ఇది మరవక ముందే భారత్ నుంచి అమెరికాకు వెళ్లిన పదిహేను మామిడి పండ్ల షిప్మెంట్ను అక్కడి అధికారులు సరైన పత్రాలు లేవనేటువంటి కారణంగా అడ్డుకున్నారు. వీటి విలువ ఐదు లక్షల అమెరికా డాలర్లు ఉంటుందని సమాచారం. ఇది భారతీయ కరెన్సీలో నాలుగు కోట్లుగా ఉంది. దీంతో వీటిని తిరిగి భారత్కు తీసుకువెళ్లడం లేదా అక్కడే ధ్వంసం చేయాల్సిన పరిస్థితి రైతులకు ఎదురైంది. ఇలా భారత్గా ట్రంప్ షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు.
మరొక వైపు సుంకాలకు సంబంధించినటువంటి అంశాలలో కూడా భారత్ పూర్తిగా అమెరికా నుంచి దిగుమతి చేసుకునేటువంటి వస్తువులకు జీరో సుంకాలకు అంగీకరించిందంటూ కూడా మరొక సందర్భంలో వ్యాఖ్యానించి పూర్తిగా ట్రంప్ భారత్ పైన విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక ప్రస్తుతం అమెరికా, చైనా దేశాలు ప్రపంచంలో అగ్రగామిగా ఉన్నాయి. రష్యా, భారత్, జపాన్ లాంటి దేశాలు తర్వాతి స్థానాల కోసం పోటీ పడుతున్నాయి. చైనాను ఎలాగో అధిగమించలేమని చేతులెత్తేసిన ట్రంప్ ఇక భారత్పై పగబట్టినట్టుగా తెలుస్తుంది. భారత్ను సూపర్ పవర్ కాకుండా అడ్డుకుంటే తమ దేశ పరువు నిలుస్తుందని ట్రంప్ భావిస్తున్నట్లుగా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకే తాజాగా ట్రంప్ వరుసగా చేస్తున్నటువంటి ప్రకటనలు, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు పూర్తిగా భారత్కు విరుద్ధంగా ఉంటున్నాయంటూ కూడా చెప్తున్నారు. అలాగే భారత్ ప్రస్తుతం తన ఆయుధ సంపత్తిని పెంచుకుంటుంది. ప్రపంచ దేశాల సాయం లేకుండానే స్వతంత్రంగానే ఎదుగుతోంది. అమెరికా సాయం కూడా తీసుకోవడం లేదు. దీంతో ట్రంప్ భారత్పై కక్ష కట్టినట్టుగా తెలుస్తుంది. అమెరికా లాంటి దేశం నుంచి సాయం పొందితే ఆ దేశం చెప్పినట్లే తోక ఆడించవలసిన పరిస్థితిలో భారత్ లేదు. ఈ కారణంగానే భారత్ పైన ట్రంప్ పగబట్టినట్టుగా సమాచారం అందుతుంది. ఒకవైపు మోడీ నా మిత్రుడు అంటూనే మరొక వైపు అమెరికా దేశ అంతర్గత విషయాలకు సంబంధించినటువంటి అంశాలలో ట్రంప్ వినూత్నమైనటువంటి నిర్ణయాలు, వింత పోకడలతో ఆ సొంత దేశంలోనే చాలామంది వ్యతిరేకతను వచ్చినటువంటి మూడు నెలల్లోనే వ్యతిరేకతను మూటగట్టుకొని ట్రంప్ తీవ్ర వ్యతిరేకతను ఇప్పుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో పూర్తిగా అబాస్ పాలవుతున్నారు. దీంట్లో భారత్ పైన ఆయన చేస్తున్నటువంటి ఈ ప్రేలాపనలు ఇప్పుడు ట్రంప్కున్నటువంటి విలువను కూడా మరింత దిగజారుస్తున్నాయి. అంతేకాకుండా పూర్తిగా భారత్ను మరింత కుట్ర పన్నేటువంటి విధంగా భారత్ను తగ్గించేటువంటి ప్రయత్నంలో భాగంగా ట్రంప్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా ఫలించవంటూ కూడా నిపుణులు చెబుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.